పూర్వకాలంలో చెరువును తవ్విస్తూ ఉండేవాళ్ళు. తర్వాత ఏదైనా దేవాలయానికి, ఆశ్రమానికి ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేసేవాళ్ళు. తర్వాత దేవాలయాన్ని నిర్మించేవాళ్ళు, ఒక ఆశ్రమాన్ని నిర్మించే
కేసీ నారాయణ నాకు ఆయన గురించి కానీ ఆయన మిత్రుడు చల్లా నారాయణన్న గొప్పగా కేసీ నారాయణ నాకు ఆయన గురించి కానీ ఆయన మిత్రుడు చల్లా నారాయణన్న గొప్పగా.
సార్.
మీరు రండి, మీరు రండి సార్.
ఓకే ఓకే, లేదు సరే సరే, రేపు
ఇవి పట్టుకోవాలా ఇవి అన్న మరి అడ్డం.
గోపాల మరి రేపు పిలుచుకోరండి మళ్ళీ.
రండమ్మా, మీరు రండి.
కొంచెం అంతా వెనక్కి రండి.
వెనక్కి రండి అన్న. వెనక్కి రా.
అయిపోయిందా?
ఉన్నాను, ఉన్నాను. అయిపోయింది ప్రోగ్రామ్, వస్తున్నామా? వాళ్ళు తింటున్నారు, నేను తిన్నా, వచ్చేస్తున్నాను. నేను మీ కాలేజ్ పక్కలోనే ఆడున్నావు నువ్వు?
రోడ్డు ఏమని చెప్పినాను తెలుసా? అన్న ఇల్లు ఉంది, అన్న వేసుకుంటాడు, వేరే కోరికలు కోరండి అంటే ఆ పిల్లలు రోడ్డు అడిగినారు.
నువ్వు ఎక్కడ బస్ స్టాండ్ కాడ ఉన్నావురా? ఏమిట్లో వస్తున్నారు?
రైట్.